మూడు ఫ్యామిలీల గురించి ముగ్గురు హీరోలు. సంథింగ్ స్పెషల్ గా సంక్రాంతి. ఈ సంక్రాంతి చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఎందుకంటే ఈసారి మూడు పెద్ద ఫ్యామిలీల నుంచి సినిమాలు విడుదలవుతున్నాయి. Balakrishna, venkatesh మరియు చరణ్ ఏడాది సంక్రాంతి ప్రేక్షకుల్ని అలరించడానికి డాకు మహారాజ్, సంక్రాంతికి వస్తున్నాం మరియు గేమ్ చేంజర్ సినిమాలు సిద్ధంగా ఉన్నాయి. Balakrishna డాకు మహారాజ్ సినిమా కోసం మాస్ ఆడియన్స్ ఎంతో ఎదురు చూస్తున్నారు. వారి యాక్షన్ సీన్స్ మరియు balakrishna యొక్క పర్ఫార్మెన్స్ తో ఈ సినిమా ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటుంది. venkatesh సంక్రాంతికి వస్తున్నామనేది ఫ్యామిలీ డ్రామా. కామెడీ టచ్ తో ఈ సినిమా ప్రేక్షకుల్ని నవ్వించడానికి, అలరించడానికి సిద్ధంగా ఉంది. అనిల్ రావిపూడి దర్శకత్వం. Charan game changer cinema Shankar దర్శకత్వంలో వస్తుంది. ఇది భారీ స్థాయిలో విడుదలవుతుంది మరియు చరణ్ యొక్క కొత్త లుక్ మరియు యాక్షన్ ప్రేక్షకుల్ని ఆకర్షించడానికి అనుకూలంగా ఉంటాయి. అక్కినేని ఫ్యామిలీ ఈసారి సంక్రాంతి బరిలో లేదు, కానీ వారి ఫ్యాన్స్ కి నాసామిరంగతో గత సంక్రాంతి విజయం గుర్తు చేస్తుంది. ఇలా ఈసారి సంక్రాంతి బరిలో మూడు భారీ సినిమాలు ఉండడం కూడా ఓ అరుదైన సందర్భం అనే చెప్పాలి. ఈ సినిమాలు ప్రేక్షకుల్ని సరదాగా ఆకట్టుకుని సందడి చేయడానికి సిద్ధంగా ఉన్నాయి.